సర్పంచ్ వార్డు మెంబర్ల ఎన్నికల్లో భాగంగా ప్రభుత్వం రిజర్వేషన్లు ఖరారు చేసిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా మొదటి విడత ఎన్నికలకు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం హన్మాజీపేట గ్రామంలో ఆ గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు జంకే మధు నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాభివృద్ధి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. హనుమాజీపేట గ్రామ ప్రజలు తనకు మద్దతు తెలిపి ఓటు వేయాలని కోరారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం హనుమాజీపేట గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. గత 10 సంవత్సరాలుగా ప్రజల్లో ఉంటూ ప్రజల కోసం సేవ చేసుకుంటూ ఉంటూ గత 5 సంవత్సరాలుగా ఉప సర్పంచ్గా కూడా ఎన్నో సేవలను అందించడం జరిగింది. అదేవిధంగా గ్రామ ప్రజలు కూడా ఇంతకు ముందుకు ఆశీర్వదించిన విధంగానే ఇప్పుడు కూడా సర్పంచ్ అభ్యర్థిగా నేను నామినేషన్ దాఖలు చేసిన కాబట్టి సర్పంచ్ గెలుపు కొరకు గ్రామ ప్రజలు కూడా అందరూ కూడా నాకు సహకరించి ఆశీర్వాదం కల్పించి నన్ను సర్పంచ్గా గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ జంకే మధు.